Welcome to tarot divine messages one. Dear viewers, మీ విషయంలో ఒక వ్యక్తి చాలా వేగంగా ఏదో ఒకటి చెయ్యాలి అని ఎదురు చూస్తున్నారంట. ఎవరు వాళ్ళు, ఏం చేద్దాం అనుకుంటున్నారు, అసలు ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ విషయంలో ఇద్దరు వెన్నుపోటు వేయడానికి చేసిన కుట్ర అయితే పనిచేయలేదండి. ఎవరు వాళ్ళు కుట్ర చేసింది, ఏ విధంగా వెన్నుపోటు వేద్దాం అనుకున్నారు, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్ చేశాను, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ విషయంలో ఒక వ్యక్తి ఎదురు చూస్తున్నారంట. ఎస్, మీరు ఒక వెలుగు వెలుగుతున్నారు, అందరిలో మీకు గౌరవం పెరుగుతుంది, ఎలాగైనా సరే మీ పరువు తీయాలి, అందరి ముందు మీరు తలదించుకునేలా చెయ్యాలి అని ఇద్దరి విషయంలో, మీ ఇంట్లో ఇద్దరి విషయంలో అసలు అవకాశంగా తీసుకోవడానికి అవకాశమే లేదండి. ఓకేనా? గొడవకి రాకముందే ఇక్కడ కర్ర ఇరిగిపోయింది, కనిపించట్లేదు. అంటే వాళ్ళు మీతో గొడవకి రాకముందే వాళ్ళ పని అయిపోయింది. ఆపాలి అని అనుకున్నారంట. ఎటు కదలలేని పరిస్థితుల్లో ఉంచేయాలి, ఏం జరుగుతుందో తెలియని సందిగ్ధంలో అలా ఉంచాలి, అసలు ఇంకా ముందుకి వెనక్కి వెళ్ళడానికి కూడా లేకుండా వారి జీవితాన్ని తలకిందులు చేసేయాలి, కనిపించకుండా కనిపించకుండా వాళ్ళు చేయాలనుకున్న దానికి అసలు అవకాశమే లేదు. ఓకేనా? కర్మ అనుభవిస్తారు. ఏదైతే ఆలోచిస్తున్నారో మీ వాళ్ళ పట్ల ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారు. కర్మ అనుభవిస్తారు కానీ అనుకుందైతే చేయలేరు చివరి దాకా కూడా. అసలు ఈ లైఫ్ టైంలోనే వాళ్ళు అనుకుంది చేయలేరు. సరికదా ప్రయత్నించిన ప్రతిసారి కర్మ అనుభవిస్తారు. అది ఏదో ఒక విధంగా ఖచ్చితంగా. దారి అయితే లేదండి మీ పరువు తీయడానికి, మీరు ముందుకెళ్లకుండా చేయడానికి ఇంట్లో ఒక వ్యక్తికి దారి లేదు, దారికి అడ్డుపడడానికి అవకాశం లేదు. పెళ్ళిని ఆపలేరు, ఇల్లుని ఆపలేరు, స్టెబిలిటీని స్థిరత్వాన్ని ఆపలేరు. వర్క్ ఆన్ చేస్తున్నారంట బ్లేమ్ చేయడానికి. ఓకేనా? ఖచ్చితంగా జస్టిస్ అయితే సర్వడండి. మీ విష మీ విషయంలో జస్టిస్ జరగాలి అనేది ఆల్రెడీ డెస్టిన్డ్. ఓకేనా? సో ఈ ఈ లైఫ్ తర్ ఈ లైఫ్లో కొన్ని ఇయర్స్ తర్వాత, కొన్ని మాసాల తర్వాత ఇక వాళ్ళ పని ముందుకు వెళ్ళిపోతుంది, లేదా వాళ్ళకి అడ్డంకులు తొలుగుతాయి. ఈ విధంగా ఏదైతే ప్రాసెస్ ఉందో మీరు మీ లైఫ్ సైకిల్, కర్మ సైకిల్ అనుకున్న దానికంటే ముందే కంప్లీట్ చేసేసారు. ఇంకా మీరు బాధపడడం, బయట వాళ్ళు వెన్నుపోటు వేయడం, బాధ పెట్టడం, మీరు చేస్తున్న పనులు పెండింగ్ పెట్టడం అంతా అయిపోయింది.
ఇక తర్వాత ఏమీ ఉండదు అలాంటి. మీ దారి క్లియర్గా ఉంటుంది, మీరు చేయాలనుకునే చేయగలుగుతారు. ఓకేనా? మీరు ఎంత చేసుకోగలిగితే, ఎంత నేర్చుకోగలిగితే, ఎంత బిజినెస్ చేసుకోగలిగితే, ఏం చేసినా సరే మీ లైఫ్ని మీ కంట్రోల్లో ఉంటుంది. ఓకేనా? మీరు ఇంట్లోనే ఉంటారా, బయటకు వెళ్ళి పని చేస్తారా, బిజినెస్ పెట్టుకుంటారా, జాబ్ చేస్తారా, ఏం చేసినా సరే, ఏ రకంగా అయినా సరే స్థిరత్వం మాత్రం కన్ఫామ్ అండి. ఓకేనా? అండ్ ఇక్కడ ఒక వ్యక్తి తలపాక పెట్టుకుంటారు, సిగ్నిఫికెంట్. వైట్ కలర్ ఎక్కువగా వాడతారు, సిగ్నిఫికెంట్. ఓకేనా? పైజామా. ఓకేనా? అండ్ ఈ వ్యక్తి కూర్చొని తినచ్చు అనుకుంటున్నారంట. మిమ్మల్ని బ్లేమ్ చేసి మీతో గొడవ పెట్టుకొని తద్వారా వాళ్ళు లాభపడచ్చు, ఆ వచ్చిన లాభంతో వాళ్ళు కూర్చొని తినచ్చు. నైన్ is a significant అండి, లెవెన్ is a significant. ఇదే విధంగా ఒక యంగ్ పర్సన్ కూడా అనుకుంటున్నారంట. వీళ్ళిద్దరినీ కూడా అమ్మవారు కొట్టిపడేశారండి. అసలు అవకాశం లేదు, వారి ఆలోచనకే అవకాశం లేదు, గొడవ పెట్టుకోవడానికి ఛాన్సే లేదు. ఒకళ్ళు హౌస్కి సంబంధించిన వాళ్ళు, హౌస్ వాళ్ళు, హౌస్ ఇంటి ఓనర్స్ టేక్ యాజ్ రీజనేట్. ఇంకొకరు brother, own brother, upper brother, brother figure, brother age ఉన్న వాళ్ళు టేక్ యాజ్ రీజనేట్. ఓకేనా? ఈ ఇద్దరికి గొడవ పెట్టుకోవడానికి ఛాన్సే లేదు. Four is to twenty nine, twenty nine age is a significant అనుకుంది జరగదండి. ఖచ్చితంగా హ్యాపీ ఎండింగే, దాన్ని ఎవరూ ఆపలేరు. కిడ్స్ ఎదుగుదలని ఆపలేరు. తల్లిదండ్రులు కావచ్చు, ఆ పై వాళ్ళు కావచ్చు, అంటే తల్లిదండ్రుల పై వాళ్ళు, పెద్దనాన్న వాళ్ళు వాళ్ళు కావచ్చు, పిల్లల ఎదుగుదలని తొక్కేయలేరు. ఓకేనా? మిస్ అవ్వకూడదు అని అనుకుంటున్నారంట. వేరే వాళ్ళతో చేతులు కలిపి, మీ ఇంట్లో వాళ్ళతో చేతులు కలిపి, ఓకేనా? గోడలకి చెవులు ఉంటాయి అంటారు కదా, అంటే మీ పక్కింటి వాళ్ళకి చెవులు ఉన్నాయి, వాళ్ళు గోడల ద్వారా వింటున్నారంటే మీ చుట్టూ తిరుగుతూ మీరు మాట్లాడుకుంటున్న వింటూ వార్తలు ఇంకో దగ్గరికి చేరవేయటం, మీరు ఏది కొనుక్కుంటున్నారో, ఏది ఏది ఏం చేయాలనుకుంటున్నారో వినడం, సైలెంట్గా వాళ్ళకి చెప్పడం, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవటం, లేదా వాళ్ళు ఏదైనా కొనిస్తే తినడం. ఇలాంటి పనులు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ వల్ల వాళ్ళ వారికి ప్రయోజనం ఉండదండి. డబ్బులు పోగొట్టుకుంటారు, కక్కుర్తి పడి డబ్బులు పోగొట్టుకుంటారు. అండ్ ఎవరైతే డబ్బులు ఇస్తున్నారో వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటారు. మీ ఇంట్లో ఒకరి విషయంలో అవకాశంగా తీసుకోవాలని కొంతమంది గూఢచారులు పరుగులు పెడుతున్నారంట. ఓకేనా? వాళ్ళు నిలబడకుండా చెయ్యాలి అనుకుంటున్నారంట. ఖచ్చితంగా నిలబడకుండా చేసేయాలి, తల దించుకునేలా చేయాలి. సెవెన్ is a significant, ఏడు అడుగులు is a significant. ఓకేనా?
తలదించుకునేలా చేసి హోమ్లో ఒకరండి, హోమ్కి లెఫ్ట్ సైడ్ ఉన్న వాళ్ళు, మీ హోమ్కి రైట్ సైడ్ ఉన్నవాళ్ళు, ఓకేనా? గూఢచారులు ఇద్దరు, ఇద్దరు ఇంటి వాళ్ళు ఆపాలి అనుకుంటున్నారంట నాలుగు లక్షల కోసం. నాలుగు లక్షలు ఇచ్చారు బయట వాళ్ళు, ఒకరికి ఆరు లక్షలు ఇచ్చారు, ఒకరికి నాలుగు లక్షలు ఇచ్చారు, ఓకేనా? మీరు సెలబ్రేట్ చేసుకుంటున్నారు అని ముగ్గురు విషయంలో, మీ ఇంట్లో ముగ్గురు విషయంలో, ఓకేనా? ఫీమేల్స్ విషయంలో, ఓకేనా? ఎదురు చూస్తున్నారంట అవకాశం కోసం. మీరు నిలబడిపోయారని నిలబడకూడదని అనుకుంటున్నారు. హార్ట్ బ్రేక్ అయితే చేయలేరండి, ఖచ్చితంగా చేయలేరు. వేగంగా అంటే వేగంగా, స్ట్రాంగ్గా, చాలా స్ట్రాంగ్గా క్రియేట్ చేయలేరు. ఖచ్చితంగా మీ లైఫ్లో సక్సెస్ కన్ఫామ్ అండి. దీన్ని వీళ్ళు ఆపలేరు, ఏ రకంగా కూడా ఆపలేరు. మీ లైఫ్లో ఒక పవర్ఫుల్ చేంజ్ అనేది రాబోతుంది త్వరలోనే, ఓకేనా? That is God's gift అండి. లుక్ ఫర్ ఏ సైన్ ఏంటి అంటే ఖచ్చితంగా సైన్ ఇస్తారంట. లుక్ ఫర్ ఏ సైన్ అని చెప్తున్నారు. అండ్ సిచ్యువేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. మీ చుట్టూ ఉన్న సిచ్యువేషన్ ఇలాగే కంటిన్యూ అవుతుందని అస్సలు అనుకోవద్దు. పాత్ క్లియర్గా ఉంది, దారి క్లియర్గా ఉంది, మీరు వెళ్ళాల్సింది డెస్టినీ క్లియర్గా ఉంది, ఓకేనా? సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుంది. ప్రస్తుతం మీరు కొన్ని చూడగలిగినా చూడలేకపోయినా సిచ్యువేషన్ అంతా కూడా అండర్ కంట్రోల్లోనే ఉంది, ఓకేనా? మీ డివైన్ కంట్రోల్లోనే ఉంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఆ వాతావరణం అసలు ఎక్కడా లేదు. వాళ్ళు మీ దాకా రాకముందే మీ ఏంజిల్ ఆపేస్తున్నారు తన లైట్తో. మీ డివైన్, మీ అమ్మవారు ఆపేస్తున్నారు ఆ చూపుతో, ఓకేనా? మీ అమ్మవారు ఎవరైతే ఉన్నారో, మిమ్మల్ని ఎవరైతే ప్రొటెక్ట్ చేస్తున్నారో వాళ్ళని దాటి ఎవరు మీ దాకా రాలేరండి, ఓకేనా? This is the sign. మీ లైఫ్లో happy and big changes confirm, దాంట్లో ఎలాంటి డౌటు లేదు. అండ్ ఏది ఏమైనా సరే అసర్టివ్గా ఉండండి. ఇది ఇలాగే జరగాలి, నేను ఇదే చేస్తాను, ఇదే కొంటాను, ఇదే జాబ్ చేస్తాను, అలాంటివి ఏం పెట్టుకోవద్దు, ఓకేనా? చేస్తే ఇదే వ్యాపారం చేస్తాను, అలాంటివి ఏం పెట్టుకోవద్దు. మీకు ఏది బెస్టో ఖచ్చితంగా అది మీకు దక్కి తీరుతుంది, ఓకేనా? మీరు హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్. ఆ హ్యాపీ ఎండింగ్ అనేది జాబ్ చేస్తే వస్తుందా, బిజినెస్ చేస్తే వస్తుందా, ఇంకో పని చేస్తే వస్తుందా అనేది మీ యొక్క టైం డిసైడ్ చేస్తుంది. మీరు మీ వెళ్తున్న డెస్టినీ చేరే దారిలో మీకు ఏది సులువో ఏది సేఫో ఆ దారిలో మిమ్మల్ని తీసుకెళ్తారు మీ డివైన్, ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Four thank you for watching.